అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఈ యొక్క ట్రైబల్స్‌ని కలిసినప్పుడు ఇప్పుడు గుర్రం పాలు తాగినావా ఎప్పుడైనా?
లేదు. లేదు.
నేను గుర్రం పాలు తాగిన.
ఓకే. ఆ!
ఆహ్, లైక్ కొన్నిసా ఒకసారి పాము తినాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
రా మొత్తం పాము మొత్తము.
హ్మ్.
కొన్నిసార్లు తేలు.
హ్మ్.
ఆహ్, సో, ఇలాంటి different kind of foods, different kinds of గుర్రపు పాలతోటి వాళ్ళు హ ఆహ్, అది చేస్తారు.
హ్మ్.
ఉరుక్ అని అంటారు.
హ్మ్.
అది ఒక ఫర్మెంటెడ్ ఆల్కహాల్ లాగా ఉంటది.
హ్మ్.
ప్రోబయోటిక్ ఆహ్, ఫుడ్ అన్నట్టు అది.
హ్మ్. హ్మ్.
ఆహ్, లింగ్ డ్రింక్ కూడా ఉంటది. తాగితే ప్రోబయోటిక్ మస్తు ఉంటది. స్టమక్ హెల్త్ అంతా గట్ హెల్త్ చాలా బాగుంటది.
హ్మ్.
అలాంటివి. ఇప్పుడు చ కొరియాలో చూసుకుంటే కిమ్చి అని చెప్పేసి ప్రోబయోటిక్.
హ్మ్.
మనం ఎట్లనైతే మనకు ప్రోబయోటిక్ ఉంది ఏంటంటే పెరుగు.
హ్మ్. హ్మ్.
మనం ఎట్లనైతే పెరుగు తింటామో వాళ్ళు ఎవరు పెరుగులు తినరు.
అవును.
అస్సలు తినరు ఎవ్వరు ఎక్కడ చూడలే నేను.
హ్మ్.
సో, అలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫుడ్‌లు, కల్చర్‌లు ఓకే. ఇవి ఇట్లా కూడా ఉంటాయా అంటే ప్రజలు ఏదో ఒకటి తయారు చేసుకొని ఉన్నారు.
హ్మ్.
ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్కలాగా ఉన్నారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కంబోడియా లాంటి కంట్రీలో కుక్కలను కాల్చుకో క కంబో వియత్నాం, కంబోడియా కుక్కలను కాల్చుకోంగా చూసిన.
హ్మ్.
ఛీ! కుక్కలు ఏందంటే మన మేఘాలయ సారీ మన పైన మేఘాలయ పైన ఈ అటు సైడ్ నాగాల్యాండ్‌లో కూడా కుక్కలను తింటారు.
హ్మ్.
పాములను తింటారు మన వాళ్ళు.
హ్మ్.
కప్పలను అన్నిటిని తింటారు. సో that like అది మనం రెస్పెక్ట్ చేయాలంతే. ఎప్పుడు ఫుడ్‌ని ఛీ గలీజ్ అని ఎప్పుడు అనకూడదు అన్నట్టు.
హ్మ్.
ఇవన్నీ నేర్చుకున్నా ఏది దొరికినా తినేసి లైక్ మరీ అంత వైల్డ్‌గా ఏం తినలేదు. బట్ ఏది దొరికినా తినేసి ఆహ్, లైక్ సర్వైవ్ అవ్వడము, ఇలా కూడా బ్రతకొచ్చు అని చెప్పేసి కొన్నిసార్లు ఒంటరిగా వేల కిలోమీటర్ల రైడ్ ఇదంతా నేర్పిస్తది కదా!
హ్మ్.
లైఫ్ అంటే నువ్వు జర్నీ చేస్తున్నావు అనంటే ఆల్వేస్ బస్సులో ఎక్కి, ఫ్లైట్‌లో ఎక్కి, సిటీలో దిగి, హోటల్‌లో పండి, ఆడున్న ఫేమస్ ప్లేసెస్ చూసి మళ్ళా మళ్ళా సిటీ ఎక్కి అట్లా కాకుండా రియల్ సైడ్ ఎక్కడుంటది?
హ్మ్.
విలేజెస్‌లో ఉంటది. రియల్ సైడ్ ఎక్కడుంటది? రోడ్ల పైన ఉంటది. రియల్ సైడ్ ఎట్లుంటది?
హ్మ్.
ట్రైబల్స్ ఇలాంటి ప్లేసెస్‌లో ఉంటది. సో, రియల్ సైడ్‌ని ఎక్స్‌ప్లోర్ చేయాలంటే నువ్వు నడవాలి, లేకుంటే సైక్లింగ్ చేయాలి.
హ్మ్. కరెక్ట్. అంటే ఇప్పుడు ఎంత పెద్ద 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 డిజైనర్స్ ఉంటారు. లైక్ ఆహ్, ఇంటీరియర్ డిజైనింగ్ నేర్చుకున్న వాళ్ళు, ఆహ్, ఎక్స్‌టీరియర్ వాళ్ళు, సివిల్ ఇంజినీర్స్ కావచ్చు, ఆర్కిటెక్ట్స్ కావచ్చు. వాళ్ళందరి డిజైన్‌ల కంటే గొప్ప డిజైన్ దేవుడు చేసింది కాబట్టి, నేచర్ కాబట్టి, స్వచ్ఛమైన మనుషులు, స్వచ్ఛమైన ప్లేసెస్ అన్నీ మనం ట్రైబల్ ఏరియాస్ కావచ్చు, విలేజెస్ కావచ్చు, అక్కడే చూడగలుగుతాం.
అవును.
సో, మీరు ఈ ఎక్స్‌పీరియన్స్ అంతా బావుంది.
అవును.
సో, నెక్స్ట్‌కెళ్ళిపోతే ఆహ్, మన బఘీరా గాడి గురించి మాట్లాడదాం.
హ్మ్.
మేము గాడు అంటాం.
ఓకే.
ఎందుకంటే మాకు వాడు అందరికీ తమ్ముడిలాగా <chuckles> మాకు బాగా close.
ఆ! ఆ! గాడేవాడు.
So, first of all Bagheera గాడు ఎలా పరిచయం అయ్యాడు అసలా?
ఆ!
ఎక్కడ ఫస్ట్ మీట్ ఎక్కడ?
అయితే సో, ఇండియాలో రైడ్ చేస్తున్నా గదా!
ఎలా? హ్మ్. హ్మ్.
కన్యాకుమారి అయిపోయింది, గోవా అయిపోయింది, లదాఖ్ అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత లదాఖ్‌లో <smacks lips> ఒకసారి ఏంటంటే లదాఖ్ ఎళ్తున్నప్పుడు ఒక రైల్వే స్టేషన్‌లో ఒక చిన్న కుందేలు హ్మ్.
హ్మ్. హ్మ్.
రాబిటు ఇట్లా పిల్లలు పుట్టింది, తల్లి చనిపోయింది.
హ్మ్.
దాన్ని తీసుకున్నా అన్నట్టు. తీసుకున్నంక నాకు పెట్స్ పైన చాలా ప్రేమ వచ్చేసింది.
హ్మ్.
అరే! దీన్ని మనతోటి తీసుకుపోతే ఎలా ఉంటది? అని చెప్పేసి అనిపించింది రైడ్‌కి.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు నేను లదాఖ్ ఎళ్తున్నా ట్రైన్‌లో లైక్ ట్రైన్‌లో ఉన్నప్పుడు నాకు ల అంటే లదాఖ్ ఎళ్ళట్లేదు.
హ్మ్.
సో, లదాఖ్ రైడ్‌కున్న ట్రైన్ దగ్గర అది కనపడ్డది.
హ్మ్.
సో, దీన్ని తీసుకుపోవడం ఎందుకులే చిన్న బేబీ కొంచెం పెద్దగయినంక తీసుకెళ్దాం అని చెప్పేసి అని అనుకున్నా.
హ్మ్.
సో, వాడు నేను లదాఖ్ రైడ్ వచ్చి వచ్చే పోయి వచ్చేసే వరకి కొన్ని రోజులకు రోజు వీడియో కాల్ అట్లా ఇట్లా చనిపోయిండు వాడు.
అయ్యో! ఆ!
చిన్న ర్యాబిట్.
ఆ!
పెద్దగా అయింది కొంచెం చనిపోయిండు వాడు బ్లోటింగ్ అయ్యి.
హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత మస్తు మస్తు ఏడ్చిన, మస్తు బాధపడ్డా.
హ్మ్.
అయ్యో! ఇట్లా అయిపోయింది ఏంది అని చెప్పేసి ఇంకా నేనేం చేసిన, లదాఖ్లో ఈ లదాఖ్ అయిపోయి రైడ్ అయిపోయింది. రాజస్థాన్లో ఉన్న ఇక అప్పుడు ఫిక్స్ అయిపోయినా నేను నెక్స్ట్ రైడ్ కంపల్సరీ వాడి ప్లేస్లో ఒకడిని తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
సో మనకు ర్యాబిట్స్ అంటే అంత తెలియదు, కుక్కల చేతులలో పడితే నమిలి మింగేస్తాయి.
హ్మ్. హ్మ్.
డాగ్స్ తీసుకుందాము, ఏదైనా ఒకటి స్ట్రాంగ్ ఉండాలి, అది ఎనర్జెటిక్గా ఉండాలి, ఎలాంటి రోగాలు రావద్దు అన్నప్పుడు జాక్ రస్సెల్ టెరియర్ Bagheera వచ్చేసి వాడి యొక్క బ్రీడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇండియాలో రే దొరకదు.
హ్మ్. ఏంటి బ బ్రీడ్ ఒకసారి చెప్పండి?
Jack Russell terrier England breed అది.
okay. ఎక్కడ దొరుకుతది ఎక్కువ ఆ బ్రీడ్? ఓకే.
సో అప్పుడు అప్పుడు నా సైకిల్ మీద వాడే కంఫర్ట్ ఉంటాడని చెప్పేసి ఇంగ్లాండ్ నుండి వాడిని ఇండియాకి తెప్పించినాం.
హ్మ్. హ్మ్.
ఇండియాకి తెప్పించి వాడికి సిక్స్ మంత్స్ దాకా వాడిని వాడితోటి ఉండి ఆడుకొని వాడితో కరిపించుకొని వాడిని మంచిగా ఒక కొడుకులాగా మొత్తం చూసుకొని అంతా అలవాటు అయిపోయిన తర్వాత సిక్స్ మంత్స్కి వ్యాక్సిన్స్ అయిపోయిన తర్వాత ఏవైతే ఉన్నాయో వ్యాక్సిన్ చేయించి అప్పుడు వాడి కోసం సైకిల్ మీద ఎక్స్ట్రా బెడ్డు, సైకిల్ మీద మంచి కేజు, తర్వాత వాడి కోసం ఫుడ్డు మొత్తం మటన్ అంతా మంచిగా ఎండబెట్టి డ్రై మటన్ తీసుకొని వాడికి ట్రీట్స్ లాగా అలవాటు చేసుకొని అదంతా సైకిల్ మీద ఎక్కించుకొని వాడిని ఎనిమిది వేల కిలోమీటర్లు, ఎనిమిది స్టేట్లు నార్త్ ఈస్ట్, ఆరు నెలలు హైదరాబాద్ నుండి China border, Sikkim Nathula pass China border దాకా వాడిని సైకిల్ మీద రైడ్ చేసుకుంటూ తీసుకొని పోయినా.
హ్మ్. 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 <chuckles> యాహ్! బట్ మీరు మోసం చేస్తున్నారు యూట్యూబ్ సబ్‌స్క్రైబర్‌లందరిని. అంటే సోలో ట్రావెలర్ అంటున్నారు. మీరు సోలో ట్రావెలర్ ఎలా? మా బఘీరా గాడి కం వాడిచ్చే కంపెనీ కంటే పెద్ద కంపెనీ ఎవరిస్తారసల?
వాడు ఉంటే ఎంత బాగుంటుంది రైడ్లలో అనుకుంటా. కానీ
హ్మ్.
మిగతా కంట్రీస్లో మీకు తెలుసు కదా వీసాస్ ఉండవు.
అలో చేయరు. హ్మ్.
కొన్ని కంట్రీస్లో వేరే బ్రీడ్స్, వేరే స్పీసీస్, కొన్నిసార్లు మొక్కలు, సీడ్స్, మనోళ్ళు పప్పులు గిప్పులు తీసుకుపోతేనే పడేస్తారు ఎయిర్పోర్ట్లో.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి చాలా కష్టాలు ఉంటాయి. అండ్ వాడిని తీసుకెళ్ళిపోయి నేను ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఫ్లైట్లో వెళ్ళాలంటే వాడు కింద కార్గోలో పది పది గంటలు ఉండాలి.
హ్మ్.
అది నాకు నచ్చలేదు.
అబ్బా! ఆ!
కార్గోలో ఒంటరిగా ఎంత భయపడతాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఎప్పుడు ఒంటరిగా వదిలిపెట్టలే, ఇంతవరకు వానికి బెల్ట్ వేసి కట్టేయలేదు ఇంట్లోనే.
హ్మ్.
అలాంటివన్నీ తీసుకుపోవడం నాకు ఇష్టం లేదు.
హ్మ్.
అందుకని చెప్పేసి వాడు ఇంట్లో హ్యాపీగా ఉంటాడు. ఇప్పుడు వాడికి ఐదు సంవత్సరాలు వచ్చినాయి మంచిగా. వాడు కూడా కొంచెం ఓల్డ్ లైక్ మంచిగా దగ్గరకు వచ్చి మంచి ఏజ్లో, థర్టీ ఏజ్లో ఉన్నాడు వాడు, థర్టీ థర్టీ ఫైవ్ ఏజ్లో ఉన్నాడు.
హ్మ్. మంచి ఏజ్‌లో ఉన్నాడు. థర్టీ ఏజ్ లాగా ఆ! హ్మ్.
ఓకే, ఈ టైంలో ఏముంటుంది వాడికి, మంచిగా కృష్ణారామ అనుకుంటే ఇంట్లో ఉంటాడు అని.
<laughs> యాహ్! బట్ మన అంటే మీకు ఈ జర్నీ మొత్తంలో ఈ వెళ్తున్నప్పుడు చాలా ప్రమాదాలు ఎదురై ఉంటాయి.
అవునవును,
ఎదురైనప్పుడు మనం ఇప్పుడు డాగ్స్ మనకంటే ముందే పసిగడతా ఉంటాయంటారు.
పసిగడతా. అవును
అంటే కొన్ని సార్లు అది మిమ్మల్ని ఆపే అదే <smacks lips> ఎవరన్నా మిమ్మల్ని మీ మీద అటాక్ చేయబోతున్నా అది ఆపే సిట్యుయేషన్స్ ఉంటాయి ఖచ్చితంగా.
అవునవును
ప్రొటెక్ట్ చేస్తది. సమ్‌టైమ్స్ ఏంటంటే దానివల్ల మీకు కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
అవునవును.
సో, వీటి గురించి ఏమన్నా షేర్ చేసుకుంటారా?
యాహ్! వాడు ఎట్లాంటోడంటే నేను ఈ గంగలో కలిసిన పోయినా పర్లేదు, వాడి పని వాడిదే.
హ్మ్. <laughs>
మేఘాలయలో రెయిన్బో వాటర్ ఫాల్స్ అని చెప్పేసి ఒక రై ఒకటి ఉన్నది.
ఆ!
ట్రెక్కింగ్ అరౌండ్ చాలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటుంది కావచ్చు అప్ అండ్ డౌన్ ఏమో.
హ్మ్.
పోయినా. పోతానా, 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 పోతానా ఇక బెల్ట్ అక్కడ ఏం లేవు, జంతువులు గిట్ల ఏం లేవు, బెల్ట్ ఎందుకులే.
హ్మ్.
వాడు మంచి పోరడు, వాడు మంచి వన్ ఇయర్ ఉన్నది వానికి అప్పుడు. ఇక ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు.
హ్మ్.
సడన్గా పెద్ద లోయలోకి పరిగెట్టుకొని కిందికి వెళ్ళిపోయిండు. చూస్తే వాడు కనబడతలేడు.
ఆ!
వీడు ఎటు పోయిండురా బగీరా బగీరా అని చెప్పేసి తిడతానా పిలుస్తానా వాడిని. ఇక నా పని అయిపోయింది, వీడు చచ్చిపోయిండు, ఇంకా వీడిని తీసుకుపోయినందుకు అందరు నన్నే తిడతారు, వానికి ఏమైనా అయితే అందరు అప్పుడు అందరు వానికి బిగ్ ఫ్యాన్స్ ఉండే ఇక.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయ్యా బాబాయ్ అనుకున్నా పోయిండు. వాడు ఏం చూసిండంటే పక్షిని చూసిండు. ఆ పక్షిని పడదామని ఆ లోయలోకి వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బగీరా బగీరా అని చెప్పేసి మొత్తుకుని ఆడ కూర్చొని దీవా అంటే నేను దిగలేను అలాగ అలాంటి లోయ.
హ్మ్.
వాడు ఎట్లొచ్చిండో మళ్ళీ వచ్చిండు పైకి.
హ్మ్.
ఇక రాగానే ఒక్కటేసిన ఫస్ట్ టైం వాడిని తాడు మడత పెట్టి పట్టా పట్టా తొడల మీదకి వెళ్ళేసి బాడుకో
<laughs> <laughs>
ఎందుకు పోయినవరా అది అని చెప్పేసి తీసుకొని అతుకు పెట్టుకొని ఇక వాడిని చేతుల్నే పట్టుకొని ఇక మొత్తం పైకి అంతా ఎక్కేసి తీసుకొని వచ్చిన.
హ్మ్. హ్మ్.
అదొక అదొకటి. అండ్ మేఘాలయలో ఒక నోకలికాయ వాటర్ ఫాల్స్ అని ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది తప్పిపోయినా అన్నట్టు నేను.
హ్మ్.
పొద్దున పది రమణ అని ఇంకొక తమ్ముడు ఉంటాడు, ఆ తమ్ముడు నేను ఇద్దరం కలిసి అది ఆడికి ఎవ్వరు పోరంట.
హ్మ్. హ్మ్.
నేను ఆ తమ్ముడు బగిగాడు ముగ్గురం కలిసి పొద్దుగాల ఎనిమిది గంటలకు పోతే పొద్దుగాల ఎనిమిది గంటలకు తప్పిపోతే రాత్రి పన్నెండు గంటలకు దొరికినాం మేము.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని దొరకబట్టడానికి వచ్చిన మూడు బెటాలియన్ పోలీస్ బెటాలియన్స్ కూడా తప్పిపోయినాయి.
అయ్యయ్యో! ఆ!
అండ్ అందులో బేర్స్, బెంగాల్ టైగర్స్ అందులోనే ఉంటాయి.
హ్మ్.
బంగ్లాదేశ్ బార్డర్ ఆ పక్కనే.
హ్మ్.
మేము పోయేటప్పుడు పోయినాం వాటర్ ఫాల్ సౌండ్ వినుకుంటా.
హ్మ్.
పైకి వచ్చేటప్పుడు రోడ్ సౌండ్ ఏమి ఉండదు కదా, వాటర్ ఫాలే కదా.
ఆ!
ఇంకా పైకి ఎవ్వరికి వస్తలేము. ఆ లోకల్లో ఉన్న అది కూడా మేము కంప్లైంట్ చే లోకల్లో ఉన్న మేము పోయేటప్పుడు ఏం చేసినామంటే ఒక బ్యాగ్ ఉండే, ఆ బ్యాగుని తీసుకుపోయి ఒక షాప్ ఉండే ఆడ షాప్లో పెట్టేసి వచ్చేటప్పుడు తీసుకుంటామని చెప్పినా.
హ్మ్.
అక్కడ కొన్ని కొనుక్కున్నాం అన్నట్టు. వాళ్ళు ఓకే అన్నారు. వాళ్ళు ఈ పిల్లగాళ్ళు పోయిర్రు, పొద్దుగాలంట పోయిర్రు, ఇంతవరకు రాలేదు, వీళ్ళు తప్పిపోయినట్టున్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా పోలీసు వాళ్ళకి కం కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళకి సిగ్నల్ ఉండదా పాడలేదా అక్కడ.
హ్మ్.
అమ్మో మమ్మల్ని మొత్తం వాటర్ లేవు, చిత్తడి నేల అన్నట్టు మొత్తం.
హ్మ్.
మీకు తెలుసా మీకు తెలుసా చిరపుంజి వచ్చేసి rain forest, three sixty five days వాటరే, వర్షం పడుతూ ఉంటుంది.
హ్మ్. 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 విన్నానిది. ఆ!
అమ్మో అలా వింత వింత పురుగులు, జంతువులు, ఇంకా తిండి లేదు, వానికి తిండి లేదు, మాకు తిండి లేదు, నీళ్ళు లేవు.
హ్మ్.
వాడు అప్పుడు కూడా దోమలు పడతాడు.
<chuckles>
దోమలు ఉంటే టక్కున మింగుతాడు వాడు. ఈగలు దోమలు అంటే వాడికి చాలా చెడ్డ చిరాకు, టక్కున వాటిని పట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
అబ్బా వీడిని ఎందుకు పట్టుకొచ్చినా, ఇంకా ఇలా మా లాస్ట్ డే అనుకున్నాము. కానీ ఫైనల్గా రాత్రి పదకొండు పన్నెండు గంటలకు పోలీసు వాళ్ళు రెస్క్యూ చేసి పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి కింద చాయ్ ఒక బ్రెడ్ ఇస్తే అమ్మా
హ్మ్.
ఎంత హ్యాపీగా అనిపించిందో.
ప్రాణం అంతా తిరిగొచ్చిందా? పోయిన ప్రాణం.
అదైతే మోస్ట్ స్కేరియస్ట్ మూమెంట్ అన్నట్టు. కానీ వాడు అన్ని టైంలలో తోడున్నాడు. కానీ వాడి వాడున్నాడని మీకు మామూలుగా నార్మల్‌గా బైక్‌ల పైన సైకిల్ మీద పోతేనే కుక్కలు ఎంబడి పడతాయి.
అవును. అవును.
అలాంటిది వెనకాల వాడున్నాడని చెప్పేసి ఒకసారి ఆహ్, నతుల పాస్ సైడే వెళ్తా ఉంటే ఒక ఘాటీ ఉంటది. మొత్తం ఘాటీ ఉంటది.
ఆ!
ఘాటీలో లారీలు పడతాయి అంతే. మిగతా వెహికల్ కా బ బైకులు గిట్ల ఏం పడవు.
హ్మ్.
సో, ఏంటంటే కుక్కలను ఎంబడి పడి వానికి పీకుతాన్నాయి వాడిని. అంటే వాని బెడ్‌ని పీకుతాన్నాయి అళ్ళకెళ్ళి.
ఆ! ఆ!
నాకు అర్థ నాకు స్పీడ్ స్పీడ్‌గా తొక్కుకుంటా ఒక ఇట్లా ఇట్లా టర్న్ ఇట్లా టర్న్ అయితా ఉంటే మొత్తం మన ఫెన్సింగ్ పెడతారు చూసినావా దొడ్డుది అది రాడ్ రాడ్ లాగా.
హ్మ్. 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 హ్మ్.
అది ఇట్లా పెట్టిర్రు. నేను అల్ ఆహ్, ఆహ్, అక్కడికి పోయినా అప్పుడే లా ఆ కుక్కలు ఆడున్నాయి. అక్కడికి పోయినా అప్పుడే లారీ.
హ్మ్. అబ్బా!
లారీ ఇట్లా టర్న్ అవ్వకుండా సైకిల్‌ని ఇట్లా క్రష్ చేసుకుంటూ వెళ్ళింది.
ఆ!
ఆ రోజు నేను చచ్చిపోయినా అనుకున్నా. బగ్గిగాడు చచ్చిపోయిండు, నేను చచ్చిపోయినా అనుకున్నా. కానీ సైకిల్‌ని వెనక ఏమైందంటే వాడు మస్తు మొత్తుకున్నా నేను.
హ్మ్.
ఇంకా వాడు ఇట్లా టర్న్ చేసి ఇదంతా చేస్తే సైకిల్ మన లారీ అవి ఉంటాయి కదా పైన పక్క డోర్లు అవన్నీ ఇట్లా ఆహ్, మన వాడి వెనక బెడ్‌ని మొత్తం ఇట్లా దగ్గరికి క్రష్ చేసి పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వెంటనే సైకిల్ అక్కడ ఆపేసి ఇప్పటికీ గుర్తుంది అది. అమ్మో! వీడిని తీసుకెళ్ళడం చాలా డేంజరు.
హ్మ్.
కుక్కలు వాడిని చంపేసి ఆగమాగం చేస్తే చేతులారా నేను చంపేసినట్టయితే. అండ్ బఘీరా వచ్చి వాడు వచ్చేసి అగ్రెసివ్ బ్రీడ్, చాలా అగ్రెసివ్ బ్రీడ్.
హ్మ్.
వాడు ఇంకా చంపేస్తాడు లేదా చస్తాడు. ఇప్పటికీ చా వాడు దగ్గర దగ్గర ఒక ఎనభై మందిని కొరికిండు.
హుహు.
వాడిని ఎత్తుకున్నారనుకో వానికి మెంటల్ లేస్తుంది ఇంకా.
కొత్తోళ్ళు ఎత్తుకోకూడదు.
అసలు ఎవ్వరు ఎత్తుకోదు, ముట్టుకోదు. వాని తల మీద చేయేస్తే వానికి మొత్తం బీపీ రేస్ అవుతుంది, రేజ్ అవుతుంది.
ఓకే.
వాడు single owner and alpha male dog అది.
హుహు. okay. ఓకే.
సో that
so, ఆహ్, ఇలాంటి డాగ్స్ ఏంటంటే ఓనర్ అని ఒకడినే అనుకుంటాయి.
ఒక్కడనే అనుకుంటే ఈవెన్ మా పండుకున్నప్పుడు మా అమ్మ చెల్లి ముట్టుకున్నాం అంటాడు.
మిగిలిన వాళ్ళకి ఎవరికీ అంత పర్మిషన్ ఇవ్వవు. హ్మ్.
ఇప్పుడు క్లోజ్ అయిపోయిండు, ఇప్పుడు తగ్గింది అగ్రెషన్.
హ్మ్.
కానీ అప్పట్లో చాలా అగ్రెషన్ ఉండే.
హ్మ్.
ఎవరైనా క్యూట్గా ఉన్నది అని అంటే అమ్మో మీ దండం మీద ముట్టుకోకూరు అని అంటాను నేను.
<laughs>
అయినా ఎత్తుకున్నారంటే రక్తాలు గారి కిందికి దింపుతారు అంతే.
హ్మ్.
ఏంటంటే వాడిని టచ్ చేయాల్సిన ప్లేస్లో టచ్ చే టచ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా పట్టుకొని పిసికేస్తారు డాగ్స్ అంటే.
హ్మ్. హ్మ్.
బ్రీడ్ వచ్చేసి హంటింగ్ బ్రీడ్, ఫాక్స్ హంటింగ్ కోసం ఇంగ్లాండ్లో యూజ్ చేస్తారు అన్నట్టు దీన్ని.
హ్మ్. ఓకే.
అంత అగ్రెషన్ ఉన్న బ్రీడ్ అన్నట్టు Fox hunting.
ఫాక్స్ హంటింగ్. హ్మ్. హ్మ్. ఓకే.
మీరు చూస్తే యూట్యూబ్లో జాక్ రస్సెల్ టెరియర్ అంటే పాములను పెద్ద పెద్ద పాములను చంపేసి కొరికేసి ముక్కలు చేసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఏనుగుల మీదకి ఫైటింగ్ పోయి ఉంటాయి, యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇక వాడి గురించి చెప్పిన పొద్దున్న దాకా చెప్పిన అయిపోతుంది.
యాహ్! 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 బట్ వాడు మీకంటే స్ట్రాంగ్ ఇప్పుడు అర్థమైంది నాకు. ఓకే.
చాలా స్ట్రాంగ్.
నేనేదో అనుకున్నా కానీ నార్మల్ బ్రీడ్ అని.
అమ్మో! ఇప్పుడు నువ్వు అన్నావు కదా నేను ఈడ ఉంటే తెచ్చుకొని పెట్టుకుంటాను అంటే నువ్వు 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 రక్తం కారకుండా దింపేసి ఆడ కూర్చుంటాడు.
ఆ! <laughs> Yeah! But but very cute అసలు వాడు.
so
నిజంగా చెప్తున్నా వెరీ క్యూట్ ఉన్నాడు అసల. ఓకే. ఆహ్, సో బఘీరా బఘీరా కాడి నుంచి బయటకొచ్చేద్దాం మనం. ఓకే. బావుంది. ఇప్పుడు దాకా ఇక్కడి దాకా వచ్చారు. అసలు ఏంటి మీ గోల్ ఏంటి? మీ డ్రీమ్ ఏంటి? ఏదో ఉంటది కదా లైఫ్‌లో ఇది అచీవ్ చేయాలని. ఆల్రెడీ ఇప్పుడైతే ఇది అచీవ్ చేశారు.
యా
ఎంతో మందికి సాధ్యం కాని అచీవ్‌మెంట్ ఇది.
యా
సో, మీ మీద ఒకరు బుక్ రాయడం, మీ బయోగ్రఫీ రాయడం అనేది. సో, సూర్యతేజ ఆయన.
హ్మ్.
<chuckles> సో, ఎ ఎన్ని డేస్ పట్టింది ఇది రాయడానికి?
హ్మ్. ఇదొచ్చేసి pen pen a story pen a story pen a story అని చెప్పేసి ఆహ్, ఆహ్, ద అది లైక్ ఆ యాప్ అప్లికేషను.
హ్మ్.
సో, దానిలో ఉన్ ఉన్నది ఇప్పుడు.
హ్మ్.
సో, అది ఆ యొక్క దాని నుండి ఈ బుక్కు రాయడం జరిగింది. ఈ బుక్‌ని రాయడానికి టూ ఇయర్స్ పట్టింది యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టూ ఇయర్స్ క్రితం నుండి తను స్టార్ట్ చేస్తే మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసి, అంటే తర్వాత నాకు సిక్స్ మంత్స్ బ్యాక్ తను నన్ను కాంటాక్ట్ అయ్యిండు.
హ్మ్.
టూ ఇయర్స్ దాకా అతను సైలెంట్‌గా పాయింట్స్ రాసుకొని, నోట్ చేసుకొని ప్రతి చూసుకొని చూస్తుండు ప్రతిరోజు.
తెలీదు మీకు బుక్ కోసం.
ఆ! నాకు తెలియదు. సిక్స్ మంత్స్ తర్వాత అతను అప్పుడు నన్ను పర్మిషన్ అడిగిండు.
ఓకే.
ఒక బుక్ రాద్దాం అనుకుంటున్నాము, మీకు ఓకేనా అనంటే, నేను నా మీద బుక్ రాయడం ఏంటిది అనుకున్నా.
హ్మ్.
స్- ఒకసారి కలుద్దాం సార్ అని అంటే, అప్పుడు కలిసిన తర్వాత సిక్స్ మంత్స్ ట్రావెల్ చేసి అప్పుడు ఈ బుక్ ఫైనల్గా అసలు ప్రతి క్షణంలో ఏం జరిగింది, ఎట్లయింది, పుట్టిన కాంచెల్లి ఈ ఇన్ని సంవత్సరాల వరకు ఆ బుక్లో ఉంటాయి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో సూర్యతేజ గారు అతను Writer తను.
Okay. ఓకే.
సో తను ఆ బుక్ను రాసిండు. అది ఎట్లుంటుంది అని ఎగ్జైటింగ్గా నేను కూడా ఉన్నా, చూస్తున్నా.
Yeah!
లైక్ ఫోటోలు ఉన్నాయి.
Yeah!
ఇంకా లా ఇప్పుడు వస్తుంది, ఈ ఇంకో నాలుగైదు రోజులలో వచ్చేస్తుంది అమెజాన్లోకి అది.
Yeah! హ్మ్. యాక్చువల్లీ ఓకే. ఆహ్, రిలీజ్ అవుతుంది. బట్ నేను కూడా రివీల్ చేయాలనుకోవట్లేదు లోపల. బట్ టైటిల్ కవర్ పేజ్ ఒకటే మాత్రం చాలా ఇంప్రెస్ చేసింది. The Indian cyclist a journey for generations. అద్భుతమైన క్యాప్షన్ అయితే పెట్టాడనమాట. సూపర్బ్. చాలా మందికి ఇది ఆహ్, లైఫ్ టైమ్ డ్రీమ్. ఒక వాళ్ళ మీద ఒక బుక్ రాయడం ఏంటి వేరే వాళ్ళు. అసల పెద్ద పెద్ద వాళ్ళకే సాధ్యం కానిది.
యాక్చువల్లీ ఎవరి బుక్ వాళ్ళు రాసుకుంటారు, కానీ వేరే వాళ్ళు రాస్ రాయడం అనేది ఆ, చాలా గ్రేట్.
అవును. అవును. హ్మ్.
అండ్ చిన్నపిల్లలు వీలైతే చిన్నపిల్లలు చదివితే బాగుంటుంది అది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుద్ది అండ్ చాలా అడ్వెంచరస్గా ఉంటుంది బుక్ కూడా.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా బ్రో, ఒక గంట గంటన్నర సేపు మాట్లాడుకున్నాం కదా, మాట్లాడుకుంటున్నాం కదా, అలాంటిది ఒక ఒక దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల పైన లైఫ్ అందులో ఉంటుంది కాబట్టి.
హ్మ్. లైఫ్. హ్మ్.